IPL 2025లో Orange Cap race రసవత్తరంగా సాగుతోంది. ఇందుకోసం స్టార్ క్రికెటర్లు పోటీ పడుతూ ఉండగా Orange Cap ఇద్దరి మధ్య దోబూచులాడుతోంది. నిన్న శనివారం జరిగిన డబుల్ హెడర్ మ్యాచ్లో Orange Cap చేతులు మారింది. తొలి మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్, ఢిల్లీ క్యాపిటల్స్ తలపడ్డాయి. రెండవ match Rajasthan Royals, Lucknow Super Giants మధ్య జరిగింది. మొదటి మ్యాచ్లో గుజరాత్ స్టార్ బ్యాటర్ Sai Sudharsan 21 బంతుల్లో 36 పరుగులు చేసి ఆరెంజ్ క్యాప్ను దక్కించుకున్నాడు. అయితే గంటల వ్యవధిలోనే nicholas pooran సాయి నుంచి ఆరెంజ్ క్యాప్ని సొంతం చేసుకున్నాడు. ఆర్ఆర్తో జరిగిన మ్యాచ్లో nicholas pooran 11 పరుగులతో మళ్లీ మొదటి స్థానానికి చేరుకున్నాడు. ఈ సీజన్లో సుదర్శన్ ఇప్పటి వరకు 7 ఇన్నింగ్స్ల్లో 365 పరుగులు చేశాడు. ఇక Gujarat Titans star batter Jos Buttler ఢిల్లీపై 97 పరుగుల అద్భుత ఇన్నింగ్స్ ఆడి 315 పరుగుల సహాయంతో మూడవ స్థానానికి చేరుకున్నాడు. ఇక Purple Cap విషయానికొస్తే Gujarat Titans pacer Prasidh Krishna Chennai Super Kings spinner Noor Ahmed నుంచి Purple Cap లాగేసుకున్నాడు. ఢిల్లీపై 4 వికెట్లు తీసిన Prasidh Krishna ఈ సీజన్లో ఇప్పటి వరకు 7 ఇన్నింగ్స్ల్లో 14 వికెట్లు తీసి టాప్ పొజిషన్కు వచ్చాడు. ఢిల్లీ క్యాపిటల్స్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ 7 మ్యాచ్లో 12 వికెట్లతో రెండో స్థానానికి చేరుకున్నాడు. Noor Ahmed 7 ఇన్నింగ్స్ల్లో 12 వికెట్లతో మూడో స్థానానికి పడిపోయాడు.